వావ్, భలే
బాగుంది. నేను అవ్వలేదనుకున్నాను, నేను పైన చూసి ఊరలేదనుకున్నాను నాన్న.
సగానికి ఇరిగిపోయింది ఏకంగా మట్టి.
అంటే సగానికి ఇరిగింది కానీ చూద్దాముండు. పెండలం బాగానే ఊరింది. వావ్, దీనికి బాగా ఊరినాయి.
వావ్, దీనికి బాగా ఊరినాయి.
మొక్క ఏపుగా పెరిగిపోతే దాన్ని బట్టి చెప్పేయచ్చు మనకి. మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. Mamaearth నుంచి కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చేసినాయి అండి. Mamaearth వాళ్ళది ఉబటన్ నరిషింగ్ బాతింగ్ సోప్ అండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టర్మరిక్, సాఫ్రాన్ అండి. ఈ పసుపు వల్ల, సాఫ్రాన్ వల్ల ఇందులో ఉన్న బెనిఫిట్స్ అని సోపులో అయితే మనకి ఉంటాయండి. సోప్ని యూజ్ చేయడం వల్ల ఎటువంటి లోషన్స్ మనం యూజ్ చేయక్కర్లేదండి. దానివల్ల మనకు టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి ఈ ఉబటన్ వల్ల ట్యాన్ అనేది రిమూవ్ అవుతుందండి. ఈ సోప్ అయితే మనకి రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఒకటి సోప్ కింద, రెండోది లోషన్ కింద కూడానండి. నేనైతే ఇవి ఐదు సబ్బులు అయితే వస్తాయండి. నేనైతే ఆల్రెడీ ఓ సబ్బు తీసేసి యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నానండి. నేను ఈ సోపును వాడే ముందు నా స్కిన్ని నేను ఒకసారి టెస్ట్ చేసి మీకు చెప్తానండి. ఆన్ అయింది కదండి, వచ్చిందండి, తీసేస్తున్నాను.
Just fourteen point six percent moisture ఉందంటమ్మా అంతే నీ బాడీలో.
ఇప్పుడు ఇది నేను క్లీన్ చేసుకుని చూపిస్తాను మీకు. ఇప్పుడు చేతి మీద నేను సబ్బెట్టి తోముకుంటున్నానండి. ఫేస్ మీద చేయాలి ఇది. ఇదిగోండి, చేయి శుభ్రంగా కడిగేసుకున్నాను, క్లాత్తో తుడిచేసుకున్నాను. మళ్ళీ ఆన్ చేస్తున్నాను, చేసాను, చూద్దాం.
Fifty three percent.
Soap రాసుకోవడం వల్ల ఈ సోప్ అండి మనకి సల్ఫేట్ ఫ్రీ అండి. అలాగే అన్ని స్కిన్ టైప్స్కి కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. అయితే మనకి ఈ సోప్స్ అండి ఆన్లైన్లోని ఆఫ్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. వాళ్ళ వెబ్సైట్లోని వాళ్ళ యాప్లో కూడా మనకి లభిస్తుందండి. అలాగే మన గార్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని మనం కోడ్ యూజ్ చేసి కొనుక్కుంటే మీకు డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ లభిస్తుందండి. అలాగే మనకి ఇవి అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోని, నైకాలోని, పర్పుల్లో కూడా దొరుకుతున్నాయండి. అంతేకాకుండా ఇంకో మంచి విషయం ఏంటంటే అండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా టెన్ మిలియన్స్ మొక్కలను అయితే నాటాలని వాళ్ళ గోల్ అండి. మనం ఇలా ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేస్తే ఒక ప్రోడక్ట్ చొప్పున ఒక మొక్కనైతే నాటుతారండి. అలాగే వాళ్ళు ప్లాస్టిక్ ఎంతైతే యూజ్ చేస్తున్నారో అంతకనే ఎక్కువే రీసైకిల్ కూడా చేస్తున్నారండి. ఇంకా మీరు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు అయితే మీకు ఒకటి షేర్ చేయాలండి. మొన్న ఏమో పిచ్చుకలు అక్కడ గూడు పెట్టుకున్నాయి కదా, ఈసారి వేరే చిన్న చిన్నగా ఉంటాయి అవి. మేము బంగారు పిచ్చుకల ఏదో అంటామట, పసుపు రంగులో ఉంటాయి అవి. అవి అయితే ఇప్పుడు ఈ వాక్కాయ చెట్టుకు పెట్టుకున్నాయండి. ఇప్పుడు నేను వాక్కాయలు ఎలా harvest చేయాలి, మళ్ళీ పూత వచ్చినప్పుడు అప్పుడు లోపల వెళ్ళిపోతే పర్వాలేదు, లేకపోతే ఇబ్బంది పడాలి. దా సాయి నీకు కూడా చూపిస్తాను, చూడలేదు కదా. ముందు మామూలుగా గడ్డితోట ఉన్నట్టుందండి, ఇదిగోండి ఇక్కడే ఉంది, చూపించినానా. అటు పక్కకు పెట్టుకుందండి.
చిన్న కన్నం కింద పెట్టుకుని అటు పక్కన పెట్టుకుంది. మీకు కనబడుతుందా అది? అదేమాట గూడు. మొత్తం అంతా రెడీ చేసేసుకుంది. అలా చూస్తా చూస్తానే అది పెట్టేసుకుందన్నమాట. అయితే ఇప్పుడు నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే పెండ్లం harvest చేద్దాం అనుకుంటున్నానండి. పెండ్లం అయితే మరి ఎంత ఊరిందో తెలీదు. భూమిలో ఊరేది ఎప్పుడైనా చాలా ఎక్సైట్మెంట్గానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు పెండ్లంతో పాటు కరబెండ్లం కూడా harvest చేస్తాను. అంటే నాకు ఆ గ్రో బ్యాగ్ సరిపోదని తెలుసు, మరి ఎంత కాసింది అసలు ఏమైనా ఊరిందో లేదో కూడా తెలీదు. కానీ మనకి స్టెమ్ ద్వారా పెండ్లం అనేది ఈజీగా పెరుగుతుంది. కరబెండ్లం అనేది కరబెండ్లం అండి ఇది. పెండ్లం ఏమో కూర వండుకుంటాము, అది చూపిస్తాను మీకు. ఇప్పుడు కరబెండ్లం చూపిస్తున్నాను. ఈ గ్రో బ్యాగ్లోనే పెట్టాను. ఇప్పుడు ఈ స్టమ్స్ మనం కట్ చేసేసి మళ్ళీ పెట్టేసుకుంటే మనకి మొక్క అనేది పెరుగుతుంది. ఆ మొక్క కింద నుంచి మళ్ళీ దుంప అనేది పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు కరబెండ్లం అయితే తీసేస్తున్నాను. ఇక్కడే ఇంకా harvest చేసేద్దాము. అసలు ఎంతవరకు అయిందో కూడా మనకి తెలీదు, ఊరిందో ఊరలేదో కూడాని. బరువు కూడా ఉంది నాన్న, తమ్ముని రమ్మనవలసిందే. మా చిన్నోడు వచ్చాడు. బ్యాగ్ అయితే చాలా బరువు ఉంది, నల్లమట్టి మొలని. ఇదిగోండి ఈ స్టంప్స్ కూడా పెట్టుకున్నా కూడా మనకి మళ్ళీ పెండ్లం వచ్చే ఛాన్స్ ఉంది. నేను ఈ పట్టుకుంటాను, కవర్ లాగగలవా నాన్న? ఏకంగా జాగ్రత్త. స్టాండ్ తోటి ఇందులో ఏమైనా ఉన్నాయో లేవో, అసలు ఊరిందో లేదో. సరే పట్టుకో నర్సే, అక్కడ పెట్టేసి లెగబెట్టు. నీ తోక తొక్కామంటే ఏడుస్తావు మళ్ళీని. తొక్కేసా, అది తొక్కేసాను చెప్పానా? సారీ సారీ సారీ, ఓకేనా?
దమ్
అవును బోబులేదే బోబులేదు. మరి నేను అక్కడికే అంటున్నానా? లేకు అడ్డంగా లేకు, నువ్వు లేగాలి.
పట్టుకుని పైకి ఇచ్చేద్దామా?
బాబాయ్ చాలా బరువు ఉంది, నా వల్ల అవ్వట్లేదు.
లాక్కుని వెళ్ళిపోయి ఇంకా అక్కడే కదా.
లేకమ్మా అయితే.
లాక్కెళ్ళిపో, లేకబెట్టు, లేకమ్మా మంచిదాను కదా, అన్నయ్య లాక్కొస్తాడులే. అయ్యే దారిలోనే ఓడగొట్టేసాడు.
అమ్మ బిట్టుగా చాలా అల్లరి చేస్తున్నాడమ్మ ఇక్కడ.
ఏయ్ లేకరా బిట్టు, నీకు తగిలితే కర్ర తీసుకొస్తాను, కర్ర పట్టురానా నేను? లేగో ఉండవే నువ్వు, ఉండు చిన్నోడు.
ఇదిగో కర్ర
అయ్యో అవలేదు, పెరగలేదు, పెండలం పెరగలేదండి. ఇదిగోండి కొంచెం ఏదో పెరిగి ఊరిపోయినట్టు అయిపోయింది. చూసారండి ఇది అసలు ఎలా రెచ్చిపోతుందో. మా చిన్నోడు వచ్చాడో లేదో రెచ్చిపోతుంది నిజంగా అనకూడదు కానీ దీన్ని. ఉండు లే,
దాని మీద దాని మీద వేసాను.
అసలు నిన్ను చూసే ఇలా తయారైంది ఇది. ఇంచేపు అక్కడ కుదిరింగా కాముగా పడుకుని ఉంది ఇది. లేకబెట్టు. ఏయ్ ఏ భయం లేకుండా పోతుంది నీకు అసలు. అయ్యో
ఇంకోటి దాంట్లో ఊరింది.
కరబండలం, ఇది కరబండలం అండి. ఈ కర అంటే ఇక్కడ నుంచి ఇది ఊరాలే దుంప అయితేనే, దుంపలో ఊరలేదు అనిపిస్తుంది. మళ్ళీ పెడతాను.
లేకపోతే మనం ఫాస్ట్గానే harvest చేస్తామమ్మా.
లేదమ్మా నీడలో పెట్టేస్తాం, దీనికి ఎండ అవసరం అనుకుంటాను. కరపెండలానికి ఎండ అవసరం, మారుస్తాను ప్లేసు. నెక్స్ట్ టైం ఇంకా బాగా తీసుకుందాం ఈల్డ్ అయితేనే. ఓ కుళ్ళిపోయిందేమోనమ్మా, మనం చూసుకోలేదనుకుంటా. ఆ ఊరిని టయానికి మనం తీయలేదనుకుంటున్నాను.
ఉన్నాయి దుంపలు,
ఇదిగో
దుంపలు ఉన్నాయి చిన్న చిన్నవి.
బాబాయ్ ఎత్త బొమ్మస్ ఎక్కువ ఉన్నాయి. ఇదిగో కుళ్ళిపోయినాయి నాన్న, కుళ్ళిపోయినాయి కరపెండలం.
ఇంకో ఇదొకటి ఇదొకటి,
ఇదిగోండి కరపెండలం ఇది. ఇంకెక్కడ ఉన్నాయి?
ఇంక ఇదో మొక్క.
అంతే, ఇంక లేవు,
ఇవన్నీ ఆల్రెడీ అయిపోయి భూమిలో కలిసిపోయినాయి.
పోయినాయి, కలిసిపోయినాయి. అంటే టయానికి మనం కరెక్ట్ టయానికి harvest చేయలేదు అన్నమాట. ఇదిగో ఇదే పెండలం, ఈ రెండే ఉన్నాయి మనకి కరెక్ట్గా అయినాయి. దీనికి లేకపోతే మనకి చక్కగా వద్దును. నెక్స్ట్ టైం ఇంకా బాగా ఈల్డ్ తీసుకుందాము. ఈ స్టెమ్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఈ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మనం పెండలం దగ్గరికి వెళ్ళిపోదాం. మామూలు పెండలం ఉంది కదండి, కూర పెండలం, ఇది తినే పెండలం అన్నమాట. కూర పెండలం దగ్గరికి వెళ్ళిపోదాము. నెక్స్ట్ టైం ఇంకా బాగా గ్రోత్ చేసుకోవాలి. ఇది పెండలం అన్నమాట, మామూలు కూర పెండలం. ఇందులోనే చామదుంపలు కూడా వచ్చినాయి. ఇదిగోండి మొక్కలు ఎండిపోయినాయి కాబట్టి తీసేస్తాను, ఇవి పైనే ఉన్నాయి దుంపలు.
తిరిగిపోతున్నాయి.
ఏం కాదులే నాన్న. ఇదిగోండి చామదుంపలు కూడా నేను harvest చేసేసాను. ఇదిగోండి బాగానే ఊరిని. ఒక చిన్నోడా ఈ తవ్వేది ఉంటుంది కదా, అది తీసుకురా నాన్న, రావాలి నువ్వు ఈసారి. నేను ఆ ఒక్కదాని వల్ల అవ్వదనుకుంటున్నాను. ఏమో ఇది అసలు లోపల ఎంత ఊరిందో కూడా తెలియట్లేదు. ఈ మొక్కలైతే కరబెండం మొక్కలు ఎలా ఉంటుంది, కరబెండం కదండి, పెండలం మొక్కలు ఏమో తీగలా ఉంటాయి, కరబెండం మొక్క ఏమో మొక్కలా పెరుగుతుంది అన్నమాట. ముందు ఇది తీసేద్దాం. ఏమో పెద్దగా నాకు ఊరినట్టు ఏం కనిపించట్లేదు ఇవి కూడాని. ఆమా చూడు
అయితే డబ్బు నడిచిందమ్మ ఇంకా అలాగే అక్కడే కదా.
చిన్నోడ, నీ వల్ల ఇది ఎలా రెచ్చిపోతుంది బిట్టు అయితేని. ఈరోజు అసలు harvest కి ఎంత డిస్టర్బ్ బాగుంది.
వావ్,
నేను అవ్వలేదనుకున్నాను, నేను పైన చూసి ఊరలేదనుకున్నాను నాన్న.
సగానికి ఇరిగిపోయింది ఏకంగా మట్టి.
అంటే సగానికి ఇరిగింది కానీ చూద్దాముండు, పెండలం బాగానే ఊరిందేమో. ఇదిగోండి చామదుంపలు అదే అదే దాంట్లోని పెండలం కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి కరబెండలం అయితే ఈ రెండు చూసి ఇది కూడా గాలి తీసేసింది అనుకున్నాను నేను. నేను ఫస్ట్ అనుకోవడం అయితేనే ఇంకా ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. కానీ మా సాయిరమ్మాలు అయితే ఎలాగైనా మనకి కావాలి కదమ్మా, టబ్స్ ఖాళీ చేయాలి కదా చూడన్నారు. ఇంకా సరే అని చూశానండి. ఇదిగోండి ఎర్త్వామ్స్ చూసారా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. చీమలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా వీటిని సేవ్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇలా ఉండడం వల్ల హోల్స్ పెట్టి మన సాయిల్ని గుల్ల చేస్తాయండి. ఖచ్చితంగా మనకి ఎర్త్వామ్స్ ఇలా ఉండాలన్నమాట.
సాయిల్ గుల్లవుతూ ఉంటుంది. బంతి మొక్క తీసేసాను. ఇది కూడా మనకి మెడిసిన్ అంటే ఇది ఈ స్మెల్ కూడా కొన్ని ఫంగ్ అంటే సాయిల్ ఏమైనా ఉన్నా కూడా కొన్ని పోతాయి అంటారు. చూద్దాము, ఇది చూద్దాం. ఇక్కడ ఉంది, ఇంకెక్కడ కూడానండి. ఇదిగోండి ఈ కుండీలో కూడా ఉన్నాయి. నానా పట్టుకోండి చిన్నోడా. పసుపు harvest నువ్వు నేను, ఈ పెండ్లం harvest నువ్వు నేను. మా చిన్నోడైతే నాకు చాలా హెల్ప్ చేస్తాడండి, ఏం అనుకోడులేండి, ఎందుకంటే వాడికే కదా వండి పెట్టేది. మళ్ళీ నీ పెండ్లం కోడిగుడ్లు వేసి పెడితే మహా ఇష్టంగా తింటాడు కదా, అవునా? నాడైతే తీసేయమ్మా, నాకైతే నా ఒక్కదాని వల్ల అవ్వట్లేదు.
ముందే తీసేద్దాం.
నల్ల మట్టి మూలనే బరువు ఉంది. దా పట్టుకుందాం, సాయం పట్టు. ఇందులో మనం పెండ్లం పెట్టాం కదా, చిలకడ దుంప కనపడుతుంది ఏంటి చూద్దాం. ఒకటని harvest చేద్దామా, రెండని harvest, రెండు రకాలు వస్తున్నాయి. ప్రస్తుతానికి మనం రెండు రకాల harvest చేసామండి, చామదుంపలు అదిని. మరి ఇది ఎలా ఉంటుందో చూద్దాం.
ఇందులో కొద్దిగా వాటర్ నిలవైనవి కదా, కొద్దిగా వాటర్ పట్టనియో.
ఆహా పడుతూ ఉంటాం కదా. అదేంటి పెండ్లం కన్నా నాకు చిలకడ దుంప కనపడింది.
వావ్, పెద్ద సైజ్ చిలకడ దుంప కూడా వచ్చింది.
గుడ్లా ఉంది అది, పెద్ద సైజు గుడ్డు.
<laughs> ఇదిగోండి చిలకడ దుంప మొక్క. నేను అనుకున్నాను ఇది, మరి ఇదేమో చిలకడ దుంప.
ఈ ఆరెంజ్ చిలకడ దుంప భలే పెరిగిపోతుందమ్మా.
అయ్యో ఇదేంటి పెండ్లం, పెండ్లం కదా ఇందులో వేసింది.
ఇంకోటి ఉన్నదనుకుంటున్నాం పెండలం కూడా.
ఇదిగో
ఏమైంది ముందు harvest అన్నీ ఉండిపోయిందేమో అలాగా.
అదేంటి
ఇది ఇది ఇదేమో మామూలుగా ఇంట్లో డెకరేషన్ పర్పస్ ప్లాంట్ ఇది. ఇదిగో పెండ్లం, ఇది చిన్నగా కూర పెండ్లం.
కూర పెండలం.
ఇది పెండ్లం ఊరలేదా? ఈ బ్యాగ్
ఇక్కడ ఏదో ఉన్నాయి ఏంటమ్మా ఇవి?
చూస్తున్నానుండు. లేదు, ఇదే ఊరింది అయితే. అయ్యో ఏం ఊరలేదండి. అదిగోండి చిలకడ దుంపలు ఊరిని.
చిలకడ దుంపలు బాగా ఊరిని.
టబ్బులో పెండ్లం ఏం ఊరలేదండి. ఇదిగోండి చిలకడ దుంపలు మటుకి ఈ ఆరెంజ్ కలర్ అయితే మటుకి ఎంత ఫాస్ట్గా పెరిగిపోతున్నాయి అంటే. ఇంకొక టబ్బు ఉందండి, ఇంక దాని సంగతి కూడా చూసేస్తే ఇంకా మనం ఇంటికి కిందకి వెళ్ళిపోతాం అన్నమాట. నర్సి చిన్నోడా, మూడో టబ్ దగ్గరికి వెళ్దామండి. తీసేద్దాం.
కాకరకాయ బాగుంది అది ఎక్కడిది?
అది ఈ టబ్లో వచ్చింది. అక్కడ వేద్దాందా, ఒక దుక్కునేసేద్దాందా.
వీడియో స్టార్ట్ చేస్తా.
నేను ఇది వంపేసి వెళ్ళిపోతాను.
ఓకే నువ్వు పంపేసి వెళ్ళిపోద్ది కింద. వావ్, దీనికి బాగా ఊరిని.
దీనికి బాగా ఊరినాయి.
మొక్క ఏపుగా పెరిగిపోతే దాన్ని బట్టి చెప్పేయచ్చు మనకి. నేను ఇది మూలన పెట్టడం వల్ల ఎండ తగలకమ్మా ఆ టబ్బు ఊరలేదు. ఈ టబ్బు ఎండలో పెట్టడం వల్లేమో ఇది మొత్తానికి ఇంకా ఉంది, ఇది పచ్చిదనం.
ఇంకా ఊరినేమో అండి. షార్ట్ ఛానల్లోకి అది షార్ట్ కూడా తీసానండి. చూడ్డానికి భలే వచ్చినాయండి పెండ్లం అయితేనే. మూడో టబ్లో బాగా వచ్చినాయి, అంటే ఎండ బాగా తగిలింది దానికి అక్కడ ప్లేస్లోని. మూ రెండో టబ్లో ఎండ తగలలేదన్నమాట పెండ్లానికి. పెండ్లం కన్నా ఎక్కువ చిలకడ దుంప వచ్చింది. ఇలా అయితే ఈ చిలకడ దుంప ప్లేస్లో పెండ్లం ఉంది మనకి. ఇదిగోండి చాలా పెడితే ఇవి వచ్చినాయి అన్నమాట మనకి. ఇంకేమైనా ఉన్నాయేమో అని చెక్ చేస్తున్నాను, ఇంక లేవండి. ఈ సాయిల్ మళ్ళీ మార్చి ఏమైనా కంపోస్ట్లు వేసి చక్కగా మళ్ళీ పెట్టాలన్నమాట. మళ్ళీ మనకి ఇప్పుడు ఇవి కోసేసుకొని ఇక్కడికి మళ్ళీ ఇదంతా కూర వండేసుకోవచ్చండి. ఇక్కడ తల భాగం తీసేస్తే ఈ తల భాగం తీసేసి మళ్ళీ మనం పక్కన పెట్టుకుని కరెక్ట్గా మే నెల జూన్ నెలలో నాటేసుకుంటే మళ్ళీ మనకి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. కర అంటే కరబెండలాన్ని కానివ్వండి, కూర పెండలాన్ని కానివ్వండి, ఎండ మట్టికి అవసరమని నాకు తెలిసింది. ఇప్పుడు ఆ పెండలం కూడా తెచ్చి నాన్న కరబెండలం, అయ్యో రెండు దుంపలు ఉన్నాయి కదా దానికి, అంటే అది పొడుగ్గా రావాలి ఇలాగా, కానీ అది కొంచెం రౌండ్గా వచ్చినాయి చిలకడ దుంపలాగా. ఇదిగోండి మన కరబెండలానికి మామూలు కూర పెండలానికి డిఫరెంట్ అయితే తెలుస్తుంది కదా మీకు. ఇది కొంచెం వేరుగా ఉంది, ఇది వేరుగా ఉంది. అలాగే ఇదేమో చిలకడ దుంప, అలాగే చామదుంపలు కూడా ఉన్నాయి. ఇలా మనం harvest చేసుకుంటుంటే టబ్బుల్లో రకరకాల పంటలు అండి. చిలకడ దుంప harvest చేసుకున్నాం పక్కన, అలాగే చిల మనకి కరబెండలం, మళ్ళీ పెండలం, చామదుంపలు. దుంప సరుకు ఏదైనా సరే అండి. కంద కూడా నేను harvest చేశాను, మన ఛానల్లోనే ఉంది. ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. నేను కూడా మళ్ళీ కందది ఎప్పుడు పెడతారు, పెండలం అది ఎప్పుడు పెడతారు, అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ నేను వీడియో అయితే తీస్తాను. సాయిల్ ఎలాగ కలుపుకోవాలి ఏంటనేది. ఇప్పుడైతే మటుకి కాటా పెట్టేద్దామండి. అసలు ఎంత వచ్చింది అనేది మనకి ఒక అవగాహన ఉంటుంది కదా, మనం ఎంత గ్రోత్ చేసాం అనేది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలనిపించింది. ఈ సంవత్సరం ఇంకా తక్కువే అనుకుంటున్నాను లాస్ట్ ఇయర్ మీద కదా. లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ పండించాను. ఈ దుంపలు పట్టుకుని వెళ్ళిపోయి కాటా పెట్టుకుందాం. పెండలం అయితే కాటా పెట్టేద్దామండి. ఆన్ చేస్తాను,
ఆన్లోనే ఉంది.
ఇలాగే పెట్టేద్దాం. అసలు ఎంత వచ్చిందో చూద్దాం. ఇది మట్టికే కొంచెం చిన్నగా రౌండ్గా ఎదిగింది, పడిపోయింది చూడు, పట్టేస్తుందేమో మొత్తం అంతా. ఎన్ని కేజీలు వచ్చిందమ్మా?
ఇంక పైన ఉండవమ్మా, కిందే పెట్టాలి. ఇప్పటికైతే రెండు కేజీల తొమ్మిది వందల యాభై గ్రాములు.
రెండు కేజీలా తొమ్మిది అంటే ఇంకా మూడు కేజీలు నానా.
తొమ్మిది వందల యాభై
మూ
అంతే, మూడు కే యాభై గ్రాములు తక్కువ మూడు కేజీలు.
యాభై గ్రాముల దాకా మూడు కేజీలు అంటే పర్వాలేదు కదా. మూడు కేజీలు అండి harvest అయితేనే చాలా బాగా చేసాం కదా, ఇంకా ఎక్కువ కూడా చేసాము. ఇక అయితే చిలకడ దుంప కూడా వచ్చేసింది, అది కూడా చూద్దాము. కరబెండలం అంటే మామూలుగా ఉంది, అది కాటా ఇంకా పెట్టలేదు, అది కూడా పెడదాం తర్వాత.
ఇదిగోండి చూడు,
ఆరు వందల ముప్పై గ్రాములు, ఆరు వందల ఇరవై ఆరు గ్రాములు వచ్చింది.
పర్వాలేదు కదా, మూడు కేజీలన్నర పైనే వచ్చిందండి. అసలైతే harvest అయితే మూడు టబ్బుల్లో వచ్చిందన్నమాట ఇదంతా కూడాని. ఇంకా బాగా గ్రోత్ చేయొచ్చు, ఇంకా మనం కంపోస్ట్లు వేసుకుని ఇంకా ఎక్కువ ఈల్డ్ కూడా తీసుకోవచ్చండి. కరబెండలో మీకు దొరుకుతుంది, ఇది విత్తనం ఏమి కాదు. బయట మార్కెట్లో మనకి కరబెండలం కాదు, మార్కెట్లో కూర పెండలం దొరుకుతుంది. మనం కూర పెండలం కూరకని తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఆ తలభాగం కట్ చేసేసి కొంచెం మనం ఏ కుండీలో అయినా పెట్టేసుకోవచ్చు, కిచెన్ వేస్టేజ్ వేసుకుని. ఇంత దుంపైనా ఊరుతుందండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు పెంచకపోతే కనుక ఒక్కసారి ట్రై చేయండి. కూర పెండలం కూడా ఇంట్లోనే మనం చక్కగా పంట తీసేసుకోవచ్చు. అలాగే ఇది చాలామంది అడుగుతున్నారు ఎలా వండుకుంటారని. ఇది కోడిగుడ్లు వేసి వండుకుంటారండి, ఎండ్రాయిలు కానీ పచ్చిరాయలు కానీ అదే డ్రై ప్రాన్స్ కానీ అలా వేసుకుని మన ఇష్టం అన్నమాట. లేదంటే మామూలుగా పోపు కూడా చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా పెంచండి. ఇంకా ఎవరైనా గార్డెన్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ అవి కూడా పెట్టేద్దాం.
అలాగే ఒక నిమిషం ఇది కూడా పెట్టేద్దాం, ఈ రెండు కూడానే.
ఓకే పెట్టే.
మొత్తం ఎంత వచ్చిందో తెలుస్తుంది.
ఎంత వస్తుంది
అంటే ఇది ఒక అంటే దాదాపు మూడు కేజీల ఏడు వందల ఇరవై ఐదు గ్రాములు వచ్చినట్టు.
అంతే, పర్వాలేదండి, చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు మనం harvest ఎక్కువ ఎక్కువ తీసుకుంటూనే ఉంటాము. కొంచెం ఎండ తగలపోతే కూడా మనకి ఈల్డ్ అనేది తగ్గుతూ ఉంటుంది. అదొకటి నోటీస్ చేసుకుంటూ ఉండాలి. దీనికి కూడా ఎండ అవసరం అన్నమాట. నెక్స్ట్ టైం ఇప్పుడు ఈ కరబెండం కూడా ఇంకా ఎక్కువ గ్రోత్ చేయాలి. ఇలా ఇలా harvest చేయాలనుకున్నాను నేను, ఇంతంత ఊరితే బాగుంది అనుకున్నాను, కానీ ఎండ తగలక ఇవే ఊరినిమాట. ఈసారి ఇవి కూడా నేను పంట తీసుకుంటాను. ఇంకా మరి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.